పశ్చిమ గోదావరి జిల్లా Perupalem బీచ్లో ఆక్రమణల తొలగింపు పేరుతో హిందూ దేవాలయాలను ధ్వంసం చేశారని వీహెచ్పీ ఆగ్రహం వ్యక్తం చేసింది. ఆలయాల్లో మండపం, వంట షెడ్డులను అధికారులు అన్యాయంగా తొలగించారని ఆరోపించారు. ఇదే అంశంలో విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో నరసాపురం సబ్ కలెక్టర్ సూర్యతేజకు వినతి పత్రం అందించారు. ప్రక్కనే ఉన్న చర్చిని వదిలేశారని ఆరోపించారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం హిందువులకు వ్యతిరేకంగా పనిచేస్తుందని విమర్శించారు. జై శ్రీరామ్, జై శ్రీరామ్ అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు వీహెచ్పీ నేతలు.
వాటిని బద్దలు కొట్టడం, దానికి సమాంతరంగా ఉన్నటువంటి చర్చిని మాత్రం, అంటే చర్చి బద్దలు కొట్టలేదని కాదు, మా ఆలయాలు ఎందుకు ధ్వంసం చేశారు అనేది ప్రధానం. ఆ అధికారి గారిని అడిగితే గత మన వాళ్ళు మూడు రోజులు మూడు రెండు రోజుల క్రితం వచ్చి అడిగితే నాకెవరూ చెప్పలేదు, ఎక్కడైతే ఉన్నాయో అవి సర్వేలు చేయించి వాటిని బదలగొట్టారని చెప్పారు ఎమ్మెల్యే. కాదండి. కాబట్టి ఈ బదలగొట్టించేటువంటి ఆలోచన ఎందుకు వచ్చింది? కేవలం హిందూ దేవాలయం మాత్రమే. ఒకటి, దానికి ఏమీ ఇబ్బంది ఏం లేదు, అది అలాగనే ఎంక్రోచ్మెంట్ అడ్డం కాదు, ఏ విధమైనటువంటి కంప్లైంటు లేదు, దాన్ని ఎవరో కూడా బదలగొట్టించండి కానీ లేకపోతే ఇక్కడ ఏదో ఏదైనా అనేక రకాలైన నాగరిక చర్యలు జరుగుతున్నాయని లేదు. దానికి సమీపంలోనే ఉన్నటువంటి బార్ అండ్ రెస్టారెంట్ మాత్రం చాలా హ్యాపీగా నడుస్తుంది. అంటే బారుకి హిందూ ఆలయం అభ్యంతరకరంగా ఉండి దేవుడు చూస్తున్నాడనే భయభ్రాంతత్వం చేత అధికారులు కూల్పించారు
అక్కడ బార్ ఉందా?
ఎస్ సార్, దానికన్నా ముందుగానే ఉన్నారు సార్,
సత్యనారాయణ స్వామి గుడి ఎదురుకుండా ఉంది సార్.
ఉందండి.
గుడి ఆపోజిట్,
దానికన్నా ముందుగా ఉంది.
కాబట్టి అంటే ఆ ఆ పవిత్రమైనటువంటి కార్యక్రమానికి ఈ అపవిత్రమైన భగవంతుడు.
డైరెక్ట్ ఆపోజిట్ ఉంది.
ఇవి bulletin updates. Keep watching six T V. సామాన్యుడి ఆరో ప్రాణం.